శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? పొద్దునప్పుడు యాజ్ యూజువల్ అందరూ స్నానాలు పూజలు హడావిడిలో ఉంటారు కదా, తర్వాత టిఫిన్లు. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, మన ఆడవాళ్ళకి ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తున్నానండి నేను. అంటే నేను ఈ మధ్య ఒకళ్ళ ఇంట్లో ఒక ఇన్సిడెంట్ చూశాను, అప్పుడు కొంచెం చివుకుమనిపించింది నాకు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు మన జనరేషన్ వరకు మనం ఎంతో కొంత చదువుకున్న వాళ్ళవే, చాలామంది డిగ్రీ చదివి ఉంటారు. మన ముందు జనరేషను కొంతవరకే చదువుకుని ఉంటారు. కానీ అయినా ఎంతవరకు చదువుకున్నా చదువుకున్నా ఇంటిలో గృహిణికి ఒక రకమైన తెలివితేటలు ఉంటాయి. ఎంత చిన్నప్పుడు పెళ్లి చేసినా ఆడవాళ్ళకు ఉండే తెలివితేటలు వేరు, మగవాళ్ళకు ఉండే తెలివితేటలు వేరు. ఆడపిల్ల 20 ఏళ్ల ఆడపిల్లకున్న తెలివితేటలు 20 ఏళ్ల మగపిల్లాడికి ఉండవు. ఇంకా వాళ్ళు మెచ్యూర్ అవ్వాలి అంటే మైండ్ 25 ఏళ్ళైనా పూర్తిగా నిండాలి. కానీ 16, 18 ఏళ్ల ఆడపిల్లకి పెళ్లి చేసినా ఆ పిల్ల బుర్ర ఎక్కువ చురుగ్గా ఉంటుంది. లేకపోతే ఈ కుటుంబాన్ని నిర్వహించుకు రాలేదు కదా. పూర్వం ఇంకా చిన్నప్పుడే చేసేవారు, నాకు కూడా చిన్నప్పుడే అయింది పెళ్ళి. అందుకని వాళ్ళకి సహజ సిద్ధంగా మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకి ఎక్కువ తెలివి ఉంటుంది. అందుకే మగవాళ్ళ ఎక్కువ వయసు తేడా ఉన్న వాళ్ళని ఇదివరకు కొంచెం 8 ఏళ్ళు అలా తేడా ఉన్నా కూడా చేసేవారు. అయితే ఈరోజు మీకు చెప్పేది ఏంటి అంటే, ఇంత తెలివైన గృహిణి ఇంటిని సామర్థ్యంగా ఆర్థిక ఇబ్బందులున్నా ఉన్నంతలో ఎలా నిర్వహించాలో నిర్వహించుకొస్తూ పిల్లల్ని పెద్ద చేసి, కొన్ని కుటుంబాల్లో పురుషులు వాళ్ళ బాధ్యతతో బయటకు వెళ్తే వాళ్ళ చదువు విషయాలు అన్నీ కూడా గృహిణి పట్టించుకుని అంత జాగ్రత్తగా కుటుంబాన్ని ఇన్ని సంవత్సరాలు లాగించుకొచ్చిన గృహిణిని ఈ మనం పెంచితే పెరిగిన ఈ మగపిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత తండ్రి వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటుంటే ఆడవాళ్ళు సలహా చెప్పబోయారనుకో, నీకు తెలియదు ఊరుకో అనేస్తారు. ఏమిటి తెలీదు, ఎందుకు తెలీదు, వాళ్ళు చెప్పి వాళ్ళకే తెలుసు అని మగవాళ్ళకి ఒక మేలిగో, ఆడవాళ్ళకి అంటే తెలియదు అనేసుకుంటారు. ఎందుకు తెలీదు, ఆడవాళ్ళు చెప్పినంత ముందు జాగ్రత్తతో చెప్తారు ఏదైనా సలహా చెప్తే. వీళ్ళకి ఆ ముందు జాగ్రత్త ఉండదు మగవాళ్ళకి, ఆడవాళ్ళు చెప్పేది ముందు జాగ్రత్తతో చెప్తారు. అంటే ఎక్కడో కొంతమంది మగవాళ్ళు కూడా చాలా సామర్థ్యంగా తెలివితేటలుగా లాక్కొస్తారు, ఆడవాళ్ళకు అంత తెలివి ఉండదు ఆ ఇంట్లో. కానీ చాలామంది ఆడవాళ్ళకి చాలా ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. మన ఇల్లు సంసారం ముందు ఎలాగా, భవిష్యత్తు ఎలాగా అని ఇవన్నీ ఆలోచించుకుని ప్రణాళికలు వేసుకుంటుంది భార్య, స్త్రీ ఎవరైనా, తల్లి కావు భార్య కావు ఎవరైనా సరే. ఈ మగవాళ్ళు ఈ మగపిల్లలు కలిసి వాళ్ళకే ఏదో తెలిసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. తల్లి చెప్పబోయినా అదే భార్య కానీ మధ్యలో చెప్పబోయినా నీకు తెలియదు ఊరుకో, నీకు తెలియదు ఊరుకో.
ఈ తెలీదు ఊరుకో అన్నది చాలా ఇరిటేషన్, చిరాకు వస్తుంది. అంటే కొంతమంది ఆడవాళ్ళే ఎక్కువ పెత్తనం వెలగబెట్టి మగవాళ్ళని అణిచేస్తారు. అలాంటి వాళ్ళని చూశాను అనుకోండి, అలాంటి వాళ్ళ విషయం నేను చెప్పట్లేదు. అన్నీ తెలిసిన ఆడవాళ్ళ సలహా కూడా పట్టించుకోకుండా మా చంటి పిల్లల దగ్గర నుంచి మనం పెంచితే పెరిగిన పిల్లలు ఈరోజు ఓ 20 ఏళ్ళు రాగానే తండ్రితో కలిసి నీకు తెలియదు ఊరుకో అంటే ఆ తల్లికి ఎంత చిరాగ్గా ఉంటుంది. ఉంటుంది కదా. కుటుంబ క్షేమం కోసమే కదా చెప్తున్నాం, వీళ్ళు అర్థం చేసుకోరేంటి ఆ సలహా అనుకుంటారు. అందుకని అసలు మన ఆడవాళ్ళు ఎవ్వరు మన ఏమన్నా సలహా అడిగితే తప్ప ఎవరికి సలహా చెప్పకండి. చిన్న పిల్లలతో నుంచి మొగుడు దాకా నీకేం తెలియదని మనం ఎందుకు అనిపించుకోవాలి? వాళ్ళేదో వాళ్ళకే అన్నీ తెలిసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. అది తెలీదు, ఇంట్లో ఉంటాం కాబట్టి, ఇంట్లో ఉండకపోయినా బయట ఉద్యోగాలకు వెళ్ళినా కూడా అలా అనేస్తారు గమ్ముని. కానీ స్త్రీకున్న తెలివితేటలు సామాన్యమైనవి కాదు. అందుకని ఆ తెలివితేటలను చక్కగా ముందు చూపు ఉంటుంది. మగవాళ్ళకి ముందు చూపు కొంత చాలామందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. చాలా జాగ్రత్తగా నిర్వహిస్తారు కుటుంబాన్ని. వీళ్ళకి కొంతమందికి, చాలామందికి అంత ఉండదు, ఆడవాళ్ళకున్నంత బుర్ర ఉండదు. కానీ ఆడవాళ్ళకి నీకేం తెలియదు అని పక్కన పెట్టేస్తారు వాళ్ళ సలహాని. తర్వాత ఏ విషయం పట్లైనా అవి వ్యవహారం ఏదైనా సరిగ్గా జరగకపోయినా ఏమైనా అయ్యో అప్పుడు చెప్తే వినవలసింది అనుకుంటారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభమే ఉంది. అసలు ఏదైనా ఇంట్లో ఒక విషయం జరిగినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూర్చుని ఒక చోట సలహా తీసుకోవాలి. అంతేకాని పిల్లలు తండ్రి కలిపి ఏకపక్ష నిర్ణయాలు అవన్నీ చాలా వరకు మంచివి కాదు. అలా కొంతమంది భార్యతో కూడా ఆలోచించి ఏం చేయాలని కూడా నిర్ణయం తీసుకుంటారు. కానీ కొన్ని చోట్ల భార్యని తీసి పడేయడం అన్నది నేను చూశాను. నీకు తెలీదు, నీకు తెలీదు అన్నది మగవాళ్ళ ఊతపదం. నీకు తెలీదు ఊరుకో, నీకు తెలీదు ఊరుకో అన్నది. అందుకని మనని వచ్చి ఎవడైనా సలహా అడిగితే తప్ప అసలు సలహా చెప్పొద్దండి. వాళ్ళ చేత మనం పెంచితే పెరిగిన పిల్లలు ఈ మొగుడికి అన్నీ చేసి పెడితే కూర్చుని సలహాలు చెప్తూ తనకే తెలిసినట్టు ఫీల్ అయిపోయే మొగుడు, వీళ్ళ మధ్యలో మనం ఎందుకు ఇంటర్ఫీర్ అవ్వాలి? మన ఎవరైనా సలహా అడిగితేనే మనం చెప్పాలి, లేకపోతే మన పని మనం చూసుకోవడమే. వాళ్ళ చేత అనిపించుకోవాల్సిన అవసరం ఆడవాళ్ళకి ఏం లేదు. నేను చెప్తాను కదా, మనంతటి వాళ్ళం మనల్ని ఎవరూ అనకూడదు, అంత దూరాన్ని ఉండిపోవాలి. ఏ మనుషులైనా ఇంట్లో వాళ్ళు అవ్వదు, వీధిలో వాళ్ళు అవ్వు, ఇంట్లో వాళ్ళే కదా అని మన ఆత్మాభిమానాన్ని మనం ఏమీ వదులుకోక్కర్లేదు. ఎవరైనా ఒక మాట మనం అనాలి అంటే అంత దూరాన్ని ఆగిపోవాలి, మనల్ని టచ్ చేయకూడదు వాళ్ళు. మన గౌరవాన్ని మనమే నిలుపుకోవాలి. ఇప్పుడు మగవాళ్ళని మొగుడిని ఎంత మాట పడితే అంత మాట అనేస్తారా అంటే కొంతమంది ఉన్నారనుకోండి, ఈ మధ్య భార్యా బాధితులు ఎక్కువైపోయారు. పూర్వం ఉండేవారు సూర్యకాంతం లాంటి వాళ్ళు, బాగా పాతకాలం కూడా వాళ్ళదే పెత్తనంలాగా.
తర్వాత కాలంలో మగవాళ్ళే ఎక్కువ పెత్తనం వెలగబెట్టారు. మళ్ళీ ఆడవాళ్ళ పెత్తనం వచ్చింది. మళ్ళీ అంటే అది కొంతమంది కుటుంబాలను బట్టి ఉంటుంది. మనం ఇది అని కరెక్ట్గా చెప్పలేం. కానీ కొంచెం ఎలా అయినా ఆడవాళ్ళ సలహా తీసుకుందుకు మగవాళ్ళు కొంచెం అంత ఇదవ్వరు. ఈ పిల్లలు కూడా తండ్రితో జాయిన్ అవుతున్నారు ఓ వయసు రాగానే. అందుకని అలా పిల్లలు తండ్రి కలిపి తల్లికి ఏమీ తెలియదు అన్నట్టు మాట్లాడుతుంటే అలాంటి మనుషుల మధ్యలోకి మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి. మీ విలువ మీరు నిలుపుకోండి, గంభీరంగా ఉండండి. మిమ్మల్ని వచ్చి సలహా అడిగితే చెప్పండి. గంభీరంగా ఉండమంటే మీరు చేయవలసిన పనులు మీరు చేసి మీకు ఇష్టమైన పనులు మీరు చేసుకోండి. అది నేను చెప్పింది. ఎవరి విలువని వాళ్ళే కాపాడుకోవాలండి. మన విలువని ఎవరో వచ్చి నిలబెట్టరు. మన విలువని మనమే కాపాడుకోవాలి. ఎవరి చేత ఊరికే ఇంట్లో వాళ్ళ అది ఏదో కసిన్నట్టు అనిపించుకోవాల్సిన అవసరం మనకు లేదు. మనంతటి వాళ్ళం మనం. మనకు ఎంతో తెలివి, ఓర్పు, సహనం ఇవన్నీ లేకపోతే పిల్లల్ని కని అంత అదే అంత శారీరక బాధ, ఆ బాధను ఓర్చుకుని, కుటుంబంలో ఏమైనా బాధలు వస్తే ఓర్చుకుని, ఒక్కొక్కసారి ఆర్థిక నష్టాలు వస్తాయి వాటికి ఓర్చుకుని, అన్నిటికీ ఓర్చుకుని ధైర్యంగా నిలబడేది ఎక్కువ ఆడవాళ్లే. వాళ్ళకే ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళు బెదిరిపోతారు, కంగారు పడిపోతారు అంటారు. కానీ పడ్డా మళ్ళీ ఆ కంగారులోంచి సమస్యకు పరిష్కారం వెతుకుతారు వాళ్ళు. అది మగవాళ్ళు వెతికాము అనుకుంటారు, వాళ్ళని వాళ్ళు పాపం కొంచెం ఎక్కువ ఊహించేసుకుంటారు. <laughs> అందులో ఇప్పుడు పిల్లలు ఇంకా సలహాలు తీసుకుంటున్నారేమో భార్య, కానీ మన జనరేషన్లో కొంచెం వాళ్ళు మాకే తెలుసు అన్న ఫీలింగ్ ఎక్కువ ఉన్న మగవాళ్ళు ఉంటారు కొంతమంది. అందుకని ఎవరి చేత మనకు అనిపించుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని సలహా అడిగితే చెప్దాం, లేకపోతే లేదు. అందుకని మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు. మనంతటి వాళ్ళం మనం, మనకు మనమే రోజు ఒకసారి అనుకోండి, అద్దంలో చూసుకుని నేను అని మీ విలువను మీరే నిలుపుకోండి. మన విలువను ఎవ్వరూ నిలపరు. అలానే అహంకారంగాను పొగరమోత్తనంగాను ఉండమని నేను చెప్పట్లేదు. గౌరవం నిలుపుకుందుకు అహంకారానికి తేడా ఉంది. అది గ్రహించుకుని మంచిగానే ఉంటూ మన గౌరవాన్ని మనం నిలుపుకుంటూ ఉండాలని నేను మీ అందరికీ చెప్పే నేను సలహా ఇది. అందరూ నా మాటల్లోని అర్థాన్ని గ్రహించి ఆ ప్రకారం ఉంటారని నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈ నా వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందాము. మరి ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.